ముందే వర్షాకాలం కదండి, వేడివేడిగా ఏదైనా తినాలనిపిస్తుంది. అలాంటప్పుడు సొరకాయ వడ చేసుకుంటే చాలా బాగుంటుందండి. డీఫ్రై లేకుండా పిల్లలకు స్నాక్స్గా కానీ పెద్దలకు టీ టైంలో కానీ చాలా చాలా బాగుంటుంది.
హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మన రెసిపీ చూసి లైక్ చేస్తున్నారా లేదా ఫ్రెండ్స్? మధ్యలో కాస్త స్కిప్ చేస్తున్నట్టున్నారు. నేను కూడా వీడియోస్ కంటిన్యూగా పెట్టట్లేదు. ఇప్పటి నుంచి కంటిన్యూస్గా పెట్టడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాను. అక్కడక్కడ కుదరక కొంచెం పెట్టలేదనమాట. ఇవాళ వచ్చేసి మంచి స్నాక్స్ రెసిపీ మీతో షేర్ చేస్తున్నానండి. అది కూడా సొరకాయతో హెల్దీగా, నో డీఫ్రై అండి, ఆయిల్ లేకుండా, అంటే డీఫ్రై చేయకుండా మంచి స్నాక్స్ రెసిపీ. పిల్లలు ఇష్టపడి తింటారు. స్నాక్స్గా చాలా బాగా ఉపయోగపడుతుంది. పెద్దలకు టీ టైంలో కూడా భలే ఉంటుందండి సొరకాయతో. అలాగే మన ఛానల్ని చూసే వాళ్ళందరికీ ఒక చిన్న మాట అండి. మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను వీడియోస్ పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అండ్ మీకు రెసిపీస్ నచ్చితే, వ్లాగ్స్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అండ్ మీకు ఏమనిపించింది ఏంటి అనేది కూడా, మీ అభిప్రాయం ఏంటి అనేది కూడా కామెంట్లో షేర్ చేయండి. నాతో మాట్లాడాలనుకుంటే కామెంట్ బాక్స్లోకి రండి, మాట్లాడుకుందాం. ఇంకా రెసిపీ స్టార్ట్ చేసేద్దాం. ముందుగా సొరకాయను పీల్ చేసుకుందాం.
నేను ఇక్కడ నలుగురికి సరిపోయేంత స్నాక్స్ చేస్తున్నాను కాబట్టి చిన్న సైజు సొరకాయ తీసుకొని పీల్ చేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి, తురుముకోవాలి. ఒకవేళ సీడ్స్ ఎక్కువగా ఉంటే, అంటే ముదిరిన సొరకాయ ఉంటే సీడ్స్ తీసేయాలి. ఇది ముదరలేదు కాబట్టి లేతగా సీడ్స్ ఉన్నాయి, పర్లేదు. సీడ్స్ ఉన్నా తురిమిన వెంటనే ఉప్పు వేసి కలుపుకోవాలి, లేకపోతే సొరకాయ తురుము నల్లగా అవుతుంది. పావు టీ స్పూన్ ఇంగువ వేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. 1 టీ స్పూన్ అల్లం ముక్కలు, 1 టీ స్పూన్ పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కచ్చపచ్చగా దంచిన జీలకర్ర half tea spoon, half tea spoon కారం, కొద్దిగా పసుపు, కొత్తిమీర వేసి, అలాగే కొద్దిగా కసూరి మేతి, ముప్పావు కప్పు బియ్యపిండి, 1 కప్పు శనగపిండి, చిన్న సైజు కప్స్ తీసుకోవాలి. 2 టీ స్పూన్స్ నువ్వులు. నువ్వులు అనేది ఆప్షనల్ అండి, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. నీళ్ళు అస్సలు పట్టవండి. నీళ్ళు వేసుకోకుండానే ఇలా బాగా కలుపుకొని, అలాగే హాఫ్ టీ స్పూన్ ధనియాలు కచ్చపచ్చగా ఇలా దంచి వేసుకోవాలి. కొద్దిగా అంటే పావు టీ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఇదిగోండి ఇలా ఉండాలన్నమాట. మనం బజ్జీలు వేసుకుంటాం కదా అలా. ఇప్పుడు ఒక గిన్నెకి నూనె రాసుకొని ఇదిగోండి ఇలా వీడియోలో చూపించిన విధంగా వేసి ఈక్వల్గా చేసుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్ అండి, హెల్త్కు కూడా చాలా చాలా మంచిది. ఇదిగోండి ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ లేకపోతే గిన్నె ఏదైనా పెట్టుకొని కొద్దిగా వాటర్ వేయాలి. దాంట్లో ఏదైనా గిన్నె పెట్టేసుకొని ఇలా పెట్టుకుంటే సరిపోతుంది. కాకపోతే పైన పెట్టిన గిన్నెకు నీరు అస్సలు తాకకూడదు. ఇలా 20 నుంచి 30 నిమిషాల వరకు స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకొని మూత తీసి 5 నిమిషాలు అలాగే వదిలేయాలి. కొద్దిగా చల్లారుతుంది కదండి. కాస్త చల్లారాక ఇదిగోండి నైఫ్తో ఇలా చేసుకొని ఇలా గిన్నె పెట్టుకొని తీసుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తుందండి. ఇదిగోండి ఇలా ఇప్పుడు మనకు కావాల్సిన షేప్లో కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ వచ్చేసి స్క్వేర్ షేప్లో కట్ చేసుకుంటున్నాను. ముందుగా ప్లేట్లోనే కట్ చేసుకుందాం అనుకున్నాను, అంత బాగా రావట్లేదు కదా అని నేను కట్టర్పై అంటే చాపింగ్ బోర్డ్ పైన పెట్టుకొని కట్ చేసుకున్నానండి. ఇలా అన్నీ స్క్వేర్ షేప్లో కట్ చేసి ఇప్పుడు స్టవ్ పై పెనం పెట్టుకొని, పెనమైనా ప్యాన్ అయినా ఏదైనా పెట్టుకొని కొద్దిగా ఆయిల్, నేను ఇక్కడ 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను మొత్తానికి. ఇలా ఆయిల్ హీటెక్కిన తర్వాత ఇదిగోండి ఇలా వీడియోలో చూపించిన విధంగా ఒక్కొక్క బైట్ని పెట్టుకొని ఇలా వేగాక టర్న్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కాల్చుకోవాలన్నమాట. పైన క్రిస్పీగా భలే ఉంటాయండి. అన్నీ ఇలా కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని ఏదైనా చట్నీతో కానీ లేకపోతే సాస్తో కానీ ఊరికే అలా కూడా తినేయొచ్చండి. చట్నీ అంటే టమాటా చట్నీ కానీ, పల్లి చట్నీ కానీ, లేకపోతే పుదీనా ఏంటి కరివేపాకు చట్నీ కానీ, ఎలాంటి చట్నీతో అయినా తినేయచ్చు. లేకపోతే ఊరికే అయినా అలా చాట్ మసాలా చల్లుకొని పచ్చిమిర్చి నంచుకుంటూ కూడా తినేయచ్చు, ఊరికే సాస్తో కూడా తినొచ్చు. ఎలా తిన్నా బాగుంటుందండి. చూసారు కదండి సొరకాయ వడ భలే ఉంటాయి. ఇంకెందుకండి ఆలస్యం, మీరు చేసుకొని తిని ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్లో చెప్పండి. మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ రెసిపీ మా పిల్లలకైతే భలే నచ్చింది. ఈ రెసిపీ చూశాక మీకు ఏమనిపించింది ఏంటి అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. ఈ సొరకాయ వడ వేడివేడిగా తింటేనే బాగుంటుందండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.